Karimnagar ఎంపీగా గెలుపొందిన బండి సంజయ్ కి శుభాకాంక్షలు తెలిపారు డాక్టర్ చెన్నమనేని వికాసరావు. karimnagar కాషాయ అడ్డా అని, ఇక్కడి నుండి 2 సార్లు విద్యాసాగర్ రావు గెలుపొందారని గుర్తు చేశారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో బండి సంజయ్ చొరవతో సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎలక్షన్లలో అత్యధిక మెజారిటీని ఇచ్చిన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
karimnagar గడ్డ అంటేనే కాషాయ గడ్డ, బీజేపీ గడ్డ అని ఈ ఎలక్షన్లో నిరూపించబడింది. ఎందుకంటే మన ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి బండి సంజయ్ గారిని మరి ఎంపీగా భారీ మెజారిటీగా గెలిపించిన karimnagar నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి గొప్ప విషయం ఏంటంటే ఇదివరకు మరి సంజయ్ గారి గెలుపుతో నాలుగోసారి మరి బీజేపీ ఎంపీ క్యాండిడేట్ karimnagar నుంచి గెలవడం జరుగుతుంది. రెండుసార్లు గతంలో సిహెచ్ విద్యాసాగర్ గారు, ఈరోజు ఎలక్షన్తో మరి సంజయ్ గారు రెండోసారి గెలిచినట్టే ఖచ్చితంగా karimnagar అంటేనే కాషాయ అడ్డా, బీజేపీ గడ్డని మనం భావించాలి. మనందరము రాబోయే రోజులలో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బండి సంజయ్ గారి చొరవతో ఈ ప్రాంతానికి అభివృద్ధి ఫలాలు తీసుకొద్దాం, సంక్షేమ పథకాలు మనం తీసుకొచ్చి తెచ్చుకున్నాం. అది కాకుండా విద్య, వైద్యం, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు కూడా మనం అందరం కలిసి తెచ్చుకున్నాం.